హలో అందరికీ, ఈరోజు నేను beerakaya curry చేస్తున్నాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా beerakaya ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. దాని తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి ముక్కలకి పట్టేలాగా. అవి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ ముక్కలు అనేవి ఎంతసేపు ఊరితే అంత టేస్టీగా ఉంటుంది కూర కూడా. ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాతే మనం beerakaya ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా, నేను beerakaya ముక్కలు వేసేస్తున్నాను. beerakaya ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత ఉప్పు, కారం ఏమన్నా తగ్గితే మీరు మళ్ళీ వేసుకోవచ్చు కూరలో. నేనైతే మ్యారినేట్ కోసం ఇందాక కొంచెమే వేసుకున్నాను అవి. సో ఇప్పుడు నేను కూరలో ఉప్పు, కారం వేస్తున్నాను. అవన్నీ వేసేసుకున్న తర్వాత మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాను. కూరని మధ్య మధ్యలో తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలి. మీరు కావాలంటే నీళ్లు పోసి కూడా ఉడకపెట్టుకోవచ్చు కూరని. నేనైతే పొయ్యలేదండి. ఇంకొక 10 నిమిషాలు కూర దగ్గర పడేదాకా ఉడకబెట్టేసుకుందాం. పాప తింటుంది కాబట్టి నేను కారం తక్కువ యాడ్ చేసుకున్నాను. ఈ కర్రీ రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.